శుభోదయం క్రీస్తు నామంలో వందనాలు తెలియస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము తొంభై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం మన దేవుడైన ఎన్న పరిశుద్ధుడు మన దేవుడైన అన్న యుహోవాను గణపరచుడి ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడు ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ గలకి వందనాలు స్తోత్రాలు దాన్ని చిన్నగా మీ సి నడిపించమని ఏసే నామంలో ప్రార్థించడానికి వేడి కొంచెం నామ తండ్రి అమ్మాయిని దేవుడు పరిశుద్ధుడు ఆయన నిత్య నివాసి అయినటువంటి దేవుడై ఉన్నాడు పేతురు పత్రికలో తెలియజేసినట్లుగా నేను పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులై ఉండు అని మొదటి అధ్యాయం పద్దాలు వచ్చిన మనం చూడగలం లేవ్యకాండంలో కూడా యేసుక్రీస్తు దేవుడు అనగా యహోవా దేవుడు పరిశుద్ధుడు ఆయన పరిశుద్ధుడు మిమ్మును మీరు పరిశుద్ధ పరుచుకునుడు అని అనేక సార్లు దేవుడు మాట్లాడుతూ అన్నాడు దేవుడైన యహోవా పరిశుద్ధమైన దేవుడు ఆయన నమ్మినటువంటి ఒక క్రైస్తవ కుటుంబంగా దేవుని నమ్మిన వ్యక్తిగా నీవు నేను పరిశుద్ధంగా నివసించాలి పవిత్రంగా ఈ లోకంలో సాగాలి అంత మాత్రం కాదు కానీ మన దేవుడైన యహోవాను గణపరచాలి నన్ను గణపరచువాని అనేందు నేను నిన్ను గణపరుస్తాను అనగా గణపరచడం అనగా దేవునికి మొదటి స్థానం ఇవ్వడం ఆయన ఈ లోకంలో మానవులను ప్రేమించి ఉన్నత స్థాయిలో ఉంచే దేవుడు కాబట్టి దేవుని వాక్యంలో మాట సామెతలు మూడవ అధ్యాయం తొమ్మిదవ విషయంలో ఆస్తి అంతట్లో ప్రతి భాగం ఇచ్చి దేవుని గణపరచము అని చూస్తాను కాబట్టి సహోదరి సహోదరుడ నీవు నేను కూడా మన దైనందిన జీవితంలో దేవుని గణపరచకు మారినగా ఉండాలి అంత మాత్రం కాకుండా ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఆయన పరిశుద్ధ పర్వతం దగ్గర సాగిలపడి అనగా పరిశుద్ధ దేవుని ఎదుట సాగిలపడి పూజించి స్థుతించి గణపర్చి ఆరాధించాలి దేవుణ్ణి మయం దేవుడు మన జీవితాలలో ఆశీర్వాదమును అనుగ్రహించగలదు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించి నడిపించను గాక ఆ మాయన్ పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రం చల్లిస్తూ వాక్యం దాన్నిస్తునగా సన్నిధి మాత్రం చిందుకే మయమా ఘనత ప్రభుత్వం ఆరోపిస్తూ ఏ సునామంలో ప్రార్థించడానికి వేడి సునామ తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మ తియేక దేవుని దీవిన సదాకాలం తోడేండి దీవించిన గాక ఆమె